ఈ పాలక వర్గాలు నెట్టేస్తున్నటువంటి స్థితి మనం చూసాము. కానీ పంటలు కానీ కాపాడేదానికోసం నీటిని త్వరగా ఇచ్చేయాలని చెప్పి చెప్తూ తీర్మానం
కూడా ఉపన్యాస రూపంలో చెప్పాను. యూరియా అవసరమైనది ఇవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం ఉంది. అట్లా ఈ సేంద్రియ వ్యవసాయం పర్యావరణ ఆ కౌలుదారులు ఆ మాత్రం ఉత్పత్తి రాకపోతే బ్రతికే అవకాశంగా లేదు. ఇవన్నీ ప్రతి రైతు సేవా కేంద్రం దగ్గర అందుబాటులో ఉండాలి. అవసరమైతే అసలు యూరియాని ఆ ఇచ్చే సబ్సిడీని ఎగ్గొడదామని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. కేంద్రాల ద్వారా ఇవ్వాలని అడుగుతున్నాం. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు 3-4 గ్రామాలకు కలిపి కూడా ఉంటాయి.
అవునన్నా కాదన్నా 100కి 70-80% కౌలు రైతులే పంటలు పండించి సేద్యం చేస్తా ఉన్నారు. మనందరికీ తెలుసు అది. కానీ పాలక వర్గాలు కూడా తెలుసు. పాలక వర్గాలు కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి, చెవులు దిబ్బలు కట్టున్నాయి. అవి వదిలించాల్సిన అవసరం కూడా మనందరి మీద ఉంది. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ రోజున వీళ్ళు చెప్తున్నటువంటి అన్నదాత సుఖీభవాకి అర్హుడు ఎవరన్నా ఉన్నాడంటే కౌలు రైతు తప్ప ఎక్కడో అమెరికాలోనో ఇతర రాష్ట్రాల్లోనో ఇతర దేశాల్లో ఉండే భూ యజమానులు కాదు. కౌలు రైతే దానికి అర్హుడు, కౌలు రైతే పెట్టుబడి పెడుతున్నాడు. అందుకని కౌలు రైతుకే అన్నదాత సుఖీభవ నిధులు ఇవ్వాలని చెప్పి ఈ తీర్మానాన్ని కూడా మీ ముందు ఉంచుతా ఉన్నాం.
ఎం హరిబాబు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి. కౌలు రైతుల సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం ఇక్కడ పెట్టి ఈ సందర్భంగా కౌలు రైతుల సమస్యలేంటి, వాటికి పరిష్కార మార్గాలు ఏంటని చర్చించడానికి ఈరోజు రేపు ఇక్కడ సమావేశాలు జరుగుతున్నాయి. ఇవాళ రాష్ట్రంలో భూ యజమాని సంతకం పెడితేనే గుర్తింపు కార్డులు ఇస్తామని చెప్పేసి పాత వైసీపీ ప్రభుత్వం చట్టం తీసింది. కొత్తగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అదే చట్టాన్ని అమలు చేస్తుంది. దీనివల్ల కౌలు రైతులకి సంతకం పెట్టకపోతే కార్డులు రావు, కార్డు రాకపోతే పంట రుణాలు రావు, పంటల బీమా రాదు, పంటల నష్టపరిహారం రాదు, పంట అమ్ముకోవడానికి కూడా హక్కు లేదు. అపీ తప్పి తప్పి ఎవడన్నా కౌలు రైతు ఆత్మహత్య చేసుకుంటే ఆ కౌలు రైతుకు ప్రభుత్వం ఇచ్చే ఎక్స్గ్రేషియా కూడా రాదు. అందుకని చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి భూ యజమాని సంతకం అనే దాన్ని తొలగించి గ్రామ సభ ద్వారా కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండు, పెట్టుబడి పెట్టిన వాళ్ళకి తోడ్పట్టడం కోసం అన్నదాత సుఖీభవ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాలు నిర్ణయించినాయి. అంటే పెట్టుబడి పెట్టేది కౌలు రైతులు, సాగు చేసేది కౌలు రైతులు, కానీ అన్నదాత సుఖీభవ భూ యజమానులు విశాఖపట్నం, బెంగళూరు, హైదరాబాద్, అమెరికాలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు పడుతున్నాయి. కానీ ఇక్కడ వాస్తవంగా భూమి మీద ఎరువులు, పురుగు మందులు చల్లి పెట్టుబడులు పెట్టినటువంటి కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ ఇవ్వటం పోవడం అంటే చాలా దుర్మార్గమైన విషయం. అందుకనే అన్నదాత సుఖీభవ రైతులతో పాటు కౌలు రైతులకు కూడా వెంటనే వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మూడోది ఏమంటే, ఇవాళ వచ్చేటప్పటికి యూరియా రైతులకి అవసరమైనంత అందించట్లేదు. పైగా కేంద్ర ప్రభుత్వం ఎరువుల మీద ఇచ్చే సబ్సిడీని తగ్గించి తను ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేసే దాంట్లో భాగంగా nano urea, nano liquid urea ఇట్లాంటి మాటలు చెప్తుంది. కానీ ఈ విధంగా నానో యూరియా ఇట్లాంటివి వాడితే అధిక దిగుబడులు రాక అప్పులు పాలై ఈ విధంగా ఏంటంటే రైతాంగం తీవ్రంగా నష్టపోయింది మనకు కనిపిస్తుంది. అందుకనే ఎరువులు సబ్సిడీ మీద సాగు చేసే కౌలు రైతులకి ఎంత కావాలంటే అంత ఇచ్చి పంట సక్రమంగా అధిక దిగుబడులు సాధించడానికి తోడ్పడాలని చెప్పేసి కోరుతున్నాం. మూడోది ఏమంటే కాలువ చివరి భూములకి నీరు అందట్లేదు. నీరు అందకపోవడం వల్ల చాలా ప్రాంతాల్లో పంటలు ఎండిపోతున్నాయి. అందుకనే ఇవాళ నీరే లేకపోతే చాలా కష్టాలు వస్తాయి. అంటే ఇప్పుడున్న ప్రాజెక్టుల ద్వారా నీరు అందించలేని రాష్ట్ర ప్రభుత్వం 82,000 కోట్ల రూపాయలు పెట్టేసి బనకచర్ల అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తున్నారు. దానికంటే ముందు 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు లాంటి చిన్న చిన్న అమౌంట్లతో వందల వేల ఎకరాలు సాగయ్యే పరిస్థితి వచ్చింది. పంటేసిన ప్రతి సెంటుకి నీరు అందించే అవకాశం ఉంది. అట్లాంటి దాన్ని ఈ ప్రభుత్వం ఏంటంటే పెడచెవిని పెట్టి కమిషన్లు వచ్చే బనకచర్ల లాంటి దానికి పాకులాడటం అంటే చాలా అన్యాయం. ఈ రాష్ట్ర రైతాంగానికి చాలా తీరని అన్యాయం జరుగుతుంది. అందుకనే ఇవాళ వాస్తవంగా చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో రైతంటే కౌలు రైతే. నూటికి 70-80% భూమిని కౌలు రైతులు సాగు చేస్తున్నారు. భూ యజమానులందరూ లాభాలు రావట్లేదని చెప్పేసి భూములు వదిలేసి పట్టణాలకు పోయారు, ఇతర వ్యాపారాలు ఉన్నారు. అట్లాంటి నష్టాలు వచ్చే వ్యవసాయాన్ని కౌలు రైతులు భుజాన మోసి దేశంలో అందరికీ ఆహార ధాన్యాలు అందిస్తుంటే వాళ్ళ ఎడల సానుభూతితోనూ సహాయంతోనూ ఆదుకునే ధోరణితో ఉండాల్సిన ప్రభుత్వం అట్లా ఉంటలా. అట్లా ఉండకపోవటం వల్లనే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు కౌలు రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ ఆత్మహత్యలు ఆపడానికైనా ఈ ప్రభుత్వ విధానాలు మారాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు ఇవ్వాలి. మిగతా భూ యజమాని సంతకం తొలగించి కౌలు రైతులందరూ గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.